Good afternoon students.
Good afternoon.
Okay, story time. ఈరోజు మనం చెప్పుకోబోయే స్టోరీ టైటిల్ చంద్రుడి సరస్సు.
Wow.
ఇంట్రెస్టింగ్ ఉంది కదా టైటిల్ చూస్తేనే, చంద్రుడి సరస్సు ఏంటని. The moon's lake.
Good
Moon's lake. చూద్దాం స్టోరీ ఏంటి అసలు, చంద్రుడికి సరస్సు ఏంటి. నాకైతే చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. చంద్రుడి కోసం ఒక సరస్సు ఉందట, తెలుసా మీకు? ఇప్పుడు మీకు స్టోరీ చూస్తే అర్థమవుతుంది. చంద్రుడి కోసం స్పెషల్గా ఒక సరస్సు ఉంది. ఏమైందట అంటే, అనగనగనగా ఒక పెద్ద అడవి ఉండేది. అడవిలో ఒక పె చాలా పెద్ద ఏనుగుల గుంపు ఉండేది అన్నట్టు. ఏనుగుల గుంపు ఏనుగుల గుంపుకు ఒక రాజు ఉండేవాడు, ఏనుగుల రాజు. పెద్ద ఏనుగు అనేది రాజుగా ఉండేది. ఆ రాజుకు పొడవైన, ఆ ఏనుగు పొడవైన దంతాలు ఉండేటివి. ఏనుగుకు దంతాలు ఉంటాయి చూసిర్రా మీరు? పెద్ద దంతాలు ఉండేవి. చాలా హుందాగా ఉండేది, చాలా హైట్ ఎత్తు ఉంటుంది. ఏనుగు ఎంత ఉంటుంది, పెద్దగా ఉండదా? అది మిగతా చిన్న చిన్న ఏనుగుల్ని, అన్ని ఏనుగుల్ని చాలా ప్రేమగా భద్రంగా చూసుకునేదట. మంచిగా భద్రంగా చూసుకుంటుండే. భద్రంగా చూసుకుంటుంటే ఏమైంది, ఒకసారి పెద్ద కరువు వచ్చింది. వర్షాలు పడతలేవు, ఏం లేదు, అక్కడ చెట్లు లేవు, ఏం లేవు, అన్నీ ఎండిపోతున్నాయి. పాపం ఏనుగులకి ఆహారం దొరుకుతలేదు, తాగడానికి నీళ్ళు కూడా లేవు. చాలా ఏనుగులు చనిపోతున్నాయి వాటర్ దొరకక. ఇదిగో చూడండి,
Teacher.
ఏనుగులన్నీ చనిపోతుంటుంటే ఆ గజరాజుకు ఏం చేయాలో అర్థం కాలేదు. అయితే మెల్లగా తెలుసుకున్నాడు. కొంచెం దూరాన ఆ ఏనుగులుండే ప్రాంతానికి దూరాన ఒక పెద్ద సరస్సు ఉందని, ఆ సరస్సులో వాటర్ మంచిగా ఉన్నాయి, అక్కడికి పోయి తాగితే మనం బతకొచ్చు అని తెలుసుకున్నాడు. తెలుసుకొని ఏనుగుల గుంపంతా కలిసి పోతుంది. పోయేటప్పుడు అక్కడ ఆ సరస్సుకు దగ్గరలోనే కొన్ని కుందేళ్ళు ఉంటాయి. కుందేళ్ళు బతుకుతున్నాయి అన్నట్టు ఆ సరస్సు దగ్గర. పాపం కుందేళ్ళు ఎంత ఉంటుంది, చిన్న చిన్నగా ఉంటుంది కదా.
Ma'am.
చిన్న చిన్నగా ఉండేసరికి ఆ కుందేళ్ళను తొక్కుకుంటూ వెళ్ళిపోతున్నాయి ఏనుగులు. దా తొక్కుకుంటా సరస్సుల దగ్గరికి వెళ్తున్నాయి అన్నట్టు. వెళ్తుంటే కుం వాటి కాళ్ళ కింద పడి చాలా కుందేళ్ళు చనిపోయినాయి. ఏనుగు కాళ్ళ కింద పడి పోతున్నాయి, వాటర్ తాగుతున్నాయి, మళ్ళీ రిటర్న్ వాటి ప్లేస్కి పోతున్నాయి, పడుకుంటున్నాయి. ఆ కుందేళ్ళకి ఏం చేయాలో అర్థమవుతలేదు. కుందేళ్ళకు కూడా రాజున్నాడు. ఎవరికైనా వాళ్ళందరినీ చూసుకోవడానికి ఒకరు ఉంటారు కదా, అన్నీ తెలిసిన వాళ్ళు.
Ma'am.
ఆ కుందేలు రాజుకు కూడా ఏం అర్థమవుతలేదు. అయ్యో ఎట్లా అసలు ఈ ఏనుగుల గుంపు నుంచి మనల్ని మనం ఎట్లా కాపాడుకోవాలి అని అనుకుంటాయి. ఎవరన్నా ఏదన్నా ఆలోచన ఉంటే చెప్పండి అని అంటది అన్నట్టు. అన్నీ ఒక దగ్గర.